VOICE OF GOD క్లుప్త సందేశాలు ఆలకిస్తున్న వారందరికీ దేవుని నామం పేరిట వందనాలు. వాక్యం రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అయినను అందరూ సువార్తకు లోబడలేదు. ధ్యానాంశం సువార్త. సువార్త అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గురించినటువంటి వార్త. ఆయన భూమిపై జన్మించినటువంటి విషయం సువార్త. లూకా సువార్త రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ప్రభువు దూత ద్వారా పలకబడినటువంటి సందేశం, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహాసంతోషకరమైన సువర్తమానము మీకు తెలియజేయుచున్నాను. అవును, యేసుక్రీస్తు వారు ప్రజలందరికీ సువార్త అంటే యూదులకు మాత్రమే ఆయన పరిమితమైన వాడు కాదు. తనను అంగీకరించిన ప్రతి ఒక్కరికి ఆయన సువార్తే. ఇంకా పాత నిబంధన కాలంలో నుండి ఆయన కొరకు ప్రవచిస్తూ నిరీక్షణ జీవితాలు జీవించిన ప్రతి ఒక్కరికి ఆయన జననం సువార్త. ఇప్పుడు ఆయన్ని విశ్వసించే ప్రతి ఒక్కరికి ఆయన సువార్త. ఈ సువార్త ప్రకటించబడతా ఉంది నేటికి కూడా. అయితే సమస్య ఏంటి? యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మొదటి వచనం ప్రకారం మేము తెలియచేసిన సమాచారం ఎవడు నమ్మెను అనే ప్రశ్న మనం చూస్తాం. ఏంటా సమాచారం? యేసుక్రీస్తు వారిని గురించినటువంటి విషయం. ఆ మంచి సమాచారాన్ని విశ్వసించకుండా జీవించిన వారు పాత నిబంధనలో ఉన్నారు. ఆయన జన్మించిన తర్వాత కూడా, ఆయనే స్వయంగా బోధించిన తర్వాత కూడా విశ్వసించకుండా జీవిస్తున్న వారు ఎందరో ఉన్నారు. అందుకని అందరూ సువార్తకు లోబడలేదు అని నేటి లేఖనమందు మనం చదువుకోవటం జరిగింది. అసలు నిజదేవుని గురించి కనీస గ్రహింపు లేనటువంటి వారు కొందరైతే, ఆ నిజదేవుని గురించినటువంటి ప్రవచనాలు కానీ సువార్తను గురించిన విషయాలు కానీ క్షుణ్ణంగా ఎరిగినటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి ప్రజలు వారి మొండితనం, అవిధేయత వల్ల యేసుక్రీస్తు వారిని ఆరాధించకపోవటం అన్నటువంటిది నాడు నేడు మనం చూస్తూనే ఉన్నాం. Advent అంటే ఏంటి? దేవుని సమాచారాలు అందినా అందరూ వాటిని కనుగొంటలేదు. కనుగొన్నటువంటి వారికి మాత్రం ఆయన ఎప్పుడూ ఆరాధకుడే, వారెప్పుడూ ఆయన బిడ్డలే. పౌలు భక్తుడు ఆ సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను అని రోమీయుల పత్రిక ఒకటి పదహారులో చెప్పటం జరిగింది. సువార్తకు అవిధేయుడను కూడా కాలేను అని ఆయన చెప్పటం జరిగింది. ఈ క్రీస్తుని ఆరాధించేటువంటి, ఆరాధించాల్సినటువంటి విషయాలు ధ్యానించుకుంటున్నటువంటి మనం సువార్తకు అనగా క్రీస్తుని గురించినటువంటి విషయాలకు ఎంత లోబడితే అంత నిజమైన ఆత్మలో ఆనంద ఆనందంతో కూడినటువంటి ఆరాధన చేయగలుగుతాం. ఈ Advent seasonలో ప్రపంచానికే సువార్తగా వచ్చినటువంటి క్రీస్తు కొరకు సమర్పణ జీవితాలు జీవిస్తూ దైవాశీస్సులు అనుభవిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. God bless you all. Thank you.